హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం kitchen tips అయితే తీసుకొచ్చాం చూడండి. ఇవైతే మనం బర్నర్లు ఎప్పుడు చూసినా నీళ్ళతో కడుగుతూ ఉంటాం కదా, నీళ్ళతో కడిగి అట్లంతా చేస్తా అంటే ఇవి కిలుమొచ్చేస్తా ఉంటాయి, తొందరగా వెళ్ళిపోతాయి. అట్లా కాకుండా చూడండి పౌడర్తో ఇట్లా క్లీన్ చేసేయండి, సూపర్గా పోతుందండి. పౌడర్తో ఇట్లా క్లీన్ చేసామంటే పౌడర్ వేసిన తర్వాత ఇట్లంతా తిక్కేసే మనము అదంతా మాడిండేదంతా మసి దీంట్లో ఉండే కిలుము అంతా కూడా వచ్చేస్తుంది చూడండి. పొంగి ఉంటుంది కదా, పొంగిపోయిండేది కానీ అంతా కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఇట్లా ఇది దూది తీసేసుకున్నలా కొద్దిగా కాటన్ తీసేసుకొనేసి ఇట్లా చూడండి కిలుము ఎట్లా వచ్చేస్తుంది కదా, కిలుము తర్వాత ఇదంతా మసి అన్నీ ఇట్లా వచ్చేస్తూ ఉంటాయి. నీట్గా ఇట్లా చేసినామంటే మనం ఎప్పుడు చూసినా నీళ్ళతో కడుగుతూ ఉంటే ఇవి తొందరగా వెళ్ళిపోతూ ఉంటాయి బర్నర్లు. అందుకే ఇట్లయితే రెడీ చేస్తే చాలా బాగుంటుంది. ఇట్లంతానా ఒక చుక్కు నీళ్ళు లేకోకుండా మనం పౌడర్ పేస్ట్ కొడతాం కదా, ఆ పౌడర్ తీసేసుకొనేసి దీనికైతే ఇట్లా క్లీన్ చేసేసి చూడండి ఎంత గలీజ్ అయిపోయిందో, దూదంతా కూడా అంత గలీజ్ అయిపోయింది. ఇట్లా ట్రై చేసేయండి. లేదంటే మనము ఎప్పుడు కడుగుతా అంటే ఎప్పుడు ఇంకా బర్నర్లు పోతే అవి కొత్త తీసుకొచ్చి వేస్తాండాలో ఊరికే డబ్బులు వేస్ట్ కదా. అట్లా కాకుండా మనం ఇట్లా చేస్తున్నాం అనుకో డబ్బులు ఆదా చేయొచ్చు. చూడండి ఎంత క్లీన్గా పోతుందో ఇట్లా చేస్తున్నామంటే. తర్వాత దీని లోపల ఏదైనా పొంగిపోయి అంతా మాడిపోయి ఉంటుంది కదా, లోపల ఈ హోల్స్లో అంతా ఇరుక్కొని ఉంటుంది కదా, అది కూడా వచ్చేసింది. పౌడర్ వేసేసి మనం ఇట్లా తిక్కినామంటే అది కూడా అంతా వచ్చేసింది. చూడండి ఎంత గలీజ్ వచ్చేసింది కదా, నీళ్ళు లేకుండా కూడా ఇట్లంతా పౌడర్ వేసి ఇట్లా క్లీన్ చేస్తేనే వచ్చేసింది. ఇంకొకటి దూది తీసేసుకొనేసి ఇంకొకసారి నీట్గా అంతా తుడిచేస్తే ఇది అయిపోతుంది దీని పని. ఇప్పుడు మనము స్టవ్ పైన పెట్టి అంటించినా కూడా నీట్గా కూడా మంట వచ్చేస్తుంది. లేదంటే మంట సరిగ్గా రాకోకుండా అంత రెడ్ కలర్లో వచ్చేసి అంత వేస్ట్ అయిపోతుంది గ్యాస్ అంతా. తర్వాత మనం బట్టల పిన్ అయినా కానీ సూదైనా తీసేసుకొనేసి ఈ హోల్స్లో ఎక్కడైనా ఇట్లా ఇరుక్కొని ఉంటే ఇట్లా కుచ్చేసేయాలి, అట్లే మాత్రం పెట్టకూడదు. చూసారు కదా, ఇట్లా అంతా గుచ్చేసి దీని లోపల ఉండేదంతా ఇవి హోల్ మూసుకోండి కూడా అంతా నీట్గా ఇట్లా సూదైనా లేదన్నా బట్టల పిన్ తీసేసుకొని ఇట్లా క్లీన్ చేసి చూడండి ఎంత గలీజ్ కదా దీంట్లో ఉండేది. ఇట్లా క్లీన్ చేస్తే వారానికి ఒకసారి ఇట్లా చేసుకుంటా అంటే మనము తోమే పనే ఉండలేదు. వీటితో పౌడర్ వేసి ఇట్లా క్లీన్ చేసేసుకు మీరు కూడా అంతే కడుక్కోకుండా వారానికి ఒకసారి ఇట్లా క్లీన్ చేసేయండి, పౌడర్ వేసి నీట్గా ఉంటుంది. ఇంకా చూడండి ఇప్పుడైతే పెట్టేసి ఇవి అంటిస్తాము, ఎట్లా మనుగుతుందో చూద్దాము. ఇదైతే మంట చూసారు కదా ఎంత పెద్దగా వచ్చేస్తుందో. ఇది రెడ్ కలర్ వస్తుంది కదా, రెడ్ కలర్ కొద్దిసేపు అట్లా వస్తుంది అంతే. తర్వాత ఇది అంత మామూలు బ్లూ కలర్ వచ్చేస్తుంది. ఇంకా వచ్చేసి స్క్రబ్బర్లు పాత్రలు తోముతా ఉంటాం కదా, ఈ స్క్రబ్బర్లో మనకే తెలియకుండా దీంట్లో అంతా ఇవి ఉంటాయి కదా క్రిములు అన్నీని. దీంట్లో చూడండి ఒక గిన్నె పెట్టుకొని నీళ్ళు వేసుకొని బేకింగ్ సోడా కొద్దిగా, ఉప్పు కొద్దిగా, నిమ్మరసం కొద్దిగా వేసేసి నీళ్ళు బాగా తెరిలి పెట్టాలి. ఇవి ఇవి వచ్చేసి చూడండి బ్యాక్టీరియా అంతా ఉంటుంది మనకు కనిపించుకోకుండానే. నైట్లో ఇట్లా ఉడికిచ్చేసి పెట్టేసి మనము కొద్ది బాగా నీళ్ళు తెరలే దాంట్లోకి వేసేసి ఇవన్నీ వేసి నైట్లోనే చేసి పెట్టేసి పొద్దున్నే తీసుకొని వాడుకొని వచ్చి నైట్ అంతా దీంట్లో ఉండే క్రిములన్నీ చచ్చిపోతాయి, బ్యాక్టీరియా అంతా కూడా చచ్చిపోతుంది. మనం అట్లే అయితే ఈ ఉడత యూజ్ చేయకూడదు.
ఇంకా వచ్చేసి చూడండి, దీన్ని అయితే మనం నీళ్ళు వేసి కడిగితే అంత కరెంట్ వస్తుందేమని భయం అవుతూ ఉంటుంది కదా, మసాలా అంతా పడి ఉంటుంది, గలీజ్గా ఉంటుంది. మనకి నీట్గా ఉండాలంటే కొబ్బరి నూనె తీసేసుకొని దాంట్లో కొద్దిగా అట్లా వేసేసుకొని ఫోర్త్ స్పూన్ తీసేసుకొనేసి దూది కొద్దిగా తీసుకొనేసి దీని లోపలికి ఇట్లా పెట్టేసి అంతా అంటే నీట్గా వచ్చేసింది చూడండి. ఎంత మాసిపోయినా కూడా మసాలాలు అంతా పడిపోయినా కూడా లోపల ఇదంతా కూడా నీట్గా తీసేయచ్చు చూడండి. లేదంటే మనము ఎప్పుడు మనం కడగాలంటే ఇది కడిగే కాదు కదా, ఎప్పుడు తుడుస్తా అంటే ఇట్లా చేస్తున్నాం అనుకోండి చూడండి, దీని లోపల ఉండేదంతా గలీజ్ కూడా అంతా వచ్చేస్తుంది. ఇంకా పైన మకన్ కూడా అంతే, అంత మసాలా ఎగిరింటుంది, ముట్టుకుంటా అంటాము, అంత చేతులు అదంతా అయి ఉంటుంది, అంత వైట్ కదా, గలీజ్ గలీజ్గా ఉంటుంది. అందుకోసమే ఇట్లా చేస్తున్నాం అనుకోండి, దూది తీసుకొని కొద్దిగా కొబ్బరి నూనె వేసేసుకొని ఇదంతా కూడా ఇట్లా క్లీన్ చేసేస్తే కొత్తగా అయిపోతుంది ఇదంతానా. తర్వాత కూడా పడినా కూడా ఏదైనా కొబ్బరి నూనెతో తోమింటాం కదా మనము, మసాలా పొడిన ఏదైనా కూడా దీనిపైన అయితే ఉండదు, అట్లే జారిపోతుంది అంతానా. ఇట్లా కొబ్బరి నూనెతో క్లీన్ చేసేస్తే చూడండి ఎంత కొత్తగా అయిపోయిందో. ఇప్పుడైతే మామూలుగా అయితే అంత మసాలా అంత పడి అంత డార్క్ డార్క్ అట్లా అయిపోతుంది. ఇట్లా చేస్తాం నీట్గా అయిపోతుంది. ఇంకా గుడ్లు తీసుకొస్తా ఉంటాం కదా మనము, ఇంట్లో ఉన్నట్లే ఇంకా గుడ్లు తీసుకొస్తా ఉంటాం స్టాకు. ఇవి కొత్తవి పాతవి ఎట్లా తెలుసాలంటే చూడండి, అన్నీ మిక్స్ చేస్తే ఇవి పాతవి తర్వాత అవి వాడేదాకా ఇవి వాడినాం అనుకోండి అంత డేట్ బార్ అయిపోతా ఉంటాయి కదా, అన్నీ చెడిపోతా. అందుకోసమేనే ఒక పెన్ అయినా లేదంటే మార్కర్ ఏదైనా ఒకటి తీసేసుకొనేసి, లేదా స్టిక్కర్లు ఉన్నా కూడా దీనికి పాత అంతా ఇట్లా మనము మార్కేసి పెట్టేస్తే మనకి ఈజీగా తెలిసిపోతుంది ఇవి పాతవి అవి కొత్తవి అని చెప్పేసి. ఇంకా పాత వాటికి అన్నిటికీ ఇట్లా ఏదో ఒకటి పెన్సిల్, పెన్ను, మార్కర్ ఏదో ఒకటి తీసేసుకొని ఇట్లా గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకా స్టిక్కర్లు ఉంటే పెట్టుకోవచ్చు, స్టిక్కర్లు అయితే నా దగ్గర చిన్న ఉండే అందుకోసమే అవి వేసే లేట్ అవుతుందని చెప్పేసి ఇట్లా మార్కర్తో వేస్తాను చూడండి. ఇట్లా అంతా గుర్తేసి పెట్టేసి ఇడిస్తే మనము ఎన్ని రోజులు వాడుకున్నా కూడా ఇవి తొందర తొందరగా ఫస్టే వాడేయచ్చు, అవి కూడా లేటుగా వాడచ్చు చూడండి. ఇట్లయితే మార్కర్ వేసేసుకొనేస్తే మనము ఇంకా తర్వాత కొత్త గుడ్లు కూడా దాంట్లోకి కూడా వేసి పెట్టేసేయచ్చు. ఇట్లా చూసారు కదా, ఇట్లా పెట్టేస్తున్నాం అనుకోండి, అవి పాతవి ఇవి కొత్తవి అని తెలుస్తూ ఉంటాయి. ఇవి మనము ఫ్రెష్గా తీసుకొచ్చిండేవి, అవి ఓల్డ్ స్టాక్ అని చెప్పేసి తెలిసిపోతూ ఉంటుంది. ఓల్డ్ స్టాక్ ఉండేవి తొందరగా తినేయచ్చు. ఇంకా ఇవి వచ్చేసి లేట్గా అయినా పర్వాలేదు. ఇలా ట్రై చేసేయండి మీరు కూడా అంతే, ఎప్పుడైనా గుడ్లు తీసుకోరని అన్నీ మిక్స్ చేయకుండా ఇట్లా ట్రై చేస్తే మనకి ఈజీగా ఉంటుంది. ఇంకా దువ్వన్లు అయితే మనం ఎంత క్లీన్ చేసినా ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా మురికి వచ్చేస్తూ ఉంటుంది. ఆయిల్ పెట్టుకుంటా ఉంటాం కదా, గాలి ఎక్కువ దుమ్ము ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. బయట పోయి వస్తుంటారు కదా, ఆవిడ ఆయిల్ పెట్టుకున్నప్పుడు బయటకు పోయి వచ్చినప్పుడు దీంతో దూకున్నాం అనుకోండి, దీంట్లో అంతా మురికి వచ్చేస్తూ ఉంటుంది. నీళ్ళు వేసి కడుక్కోకుండా మనము ఇట్లయితే చూడండి పౌడర్ వేసేసి ఇట్లా నీట్గా మనము వారానికి ఒకసారి అయినా కూడా అట్లా చేసేసుకొనేస్తా అంటే నీట్గా ఉండేస్తుంది, కొంచెం కూడా మురికి లాగకుండా. చూసారు కదా, ఇట్లా ఒక బ్రష్ తీసేసుకొని దానిపైన పౌడర్ వేసేసుకొనేసి అంతా దీన్ని అయితే ఇట్లా క్లీన్ చేసేయచ్చు, చాలా బాగుంటుంది. మనము లేదంటే ఎప్పుడు మనము సోప్ వేసి సర్ఫ్ వేసి షాంపూ వేసి అట్లా అంతా కడుగుతూ ఉండాలంటే మనకి బేజారు అనిపిస్తుంది. ఇట్లా పౌడర్ వేసేసి కొద్దిగా బ్రష్ తీసేసుకొనేసి ఇట్లా అనేసి అంతా క్లీన్గా వచ్చేస్తుంది. అయిపోయిన తర్వాత నీళ్ళతో కడిగేసి తుడిచేసి పెట్టుకొనేస్తే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి మీరు కూడా అంతే.
చూసారు కదా ఎంత మురుకైతే వచ్చేస్తుందో దీని లోపల ఉండేదంతా చూడండి, చూపిస్తాను ఉండండి. చూడు ఇవి కొత్తగా అయిపోయింది, కడిగి పక్కన పెట్టేసుకున్నా. చూసారు కదా ఎంత మురుకు వచ్చేసిందో, అంత నల్లగా అయిపోయింది పౌడర్ అంతా. ఇంకా పుదీనా తీసుకొస్తా అంటాం కదా, ఇంటికి కట్టకట్టే తీసుకొస్తా ఉంటాం. ఇవి అట్లే పెట్టేస్తున్నాం అనుకోండి, లోపల ఆకులన్నీ కులుకులు పోతా ఉంటాయి. ఇవంతా చూడండి నల్లగా అయిపోతూ ఉంటాయి, ఊరికి వేస్ట్ అయిపోతూ ఉంటుంది. పుదీనా అట్లా కాకుండా మేమైతే ఎక్కువ జ్యూస్కి వాడుతూ ఉంటాం, చట్నీకి వాడుతూ ఉంటాము. ఎక్కువ జ్యూస్ అయితే మార్నింగ్ జ్యూస్కి అయితే వాడుతూ ఉంటాం కదా. దీన్ని అయితే ఇట్లంతా క్లీన్ చేసి పెట్టేసుకొనేస్తే మనము ఆకులాకులన్నీ ఇడిపించుకొనేసి ఒక బాక్స్లోకి వేసి పెట్టేసుకొనల్లా. జ్యూస్కి అయితే ఎక్కువ రోజును జ్యూస్ చూడండి పుదీనా కొత్తిమీర తులసాకు వేసుకొనేసి మనము రోజు జ్యూస్ తీసుకుంటా అంటే హెల్త్కి చాలా మంచిది. రోజు పుదీనా అట్లా తీసుకుంటా అంటే తులసి అంతాన కొన్ని హెల్త్ ప్రాబ్లంలు కూడా అన్నీ సాల్వ్ అయిపోతాయి ఇట్లా చేసుకొనేస్తే. అందుకోసమే మనం కొద్ది కొద్దిగా తీసుకొని రావాలంటే ఇబ్బంది అవుతుంది కదా. పుదీనా ఇంట్లో స్టాక్ పెట్టుకొనేస్తే పొద్దున్నే లేసేదిని మనం ఇట్లంతా క్లీన్గా రెడీ చేసి పెట్టుకొనేసేస్తే మనము మామూలుగా ఏమి కాఫీ నీళ్ళు ఏమి తాగకుండానే పరగడుపునే ఇట్లా జ్యూస్ తీసేసుకొనేస్తే చాలా బాగుంటుంది. అందుకోసమే ఇట్లంతా పుదీనా తీసేసుకొనేసి మనము నీట్గా ఇడిపించుకొనేసి ఒక బాక్స్లో పెట్టేస్తే పొద్దున్నే లేసేదిని కూడా మనకి తొందరగా తీసుకొని జ్యూస్ కూడా తొందరగా తాగేసి పనులు చేసుకోవచ్చు. చూసారు కదా, ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఎన్ని రోజులైనా కూడా బాగుంటుంది. ఇంకా వచ్చేసి ఇవి చూడండి పారాసెటమాల్ ట్యాబ్లెట్లు ఉంటాయి కదా, ఇవి మనము వేస్ట్గా పడేయకోకుండా ఎక్స్పైర్ అయిపోయి ఉంటాయి కదా, అవి తీసుకొనేసేసి ఇవి చూడు వర్షాకాలం కదా, కాళ్ళు చేతులు అయితే పగులుతూ ఉంటాయి, కాళ్ళంతా నీళ్ళు వర్షం నీళ్ళకంతా గలీజ్ నీళ్ళు అట్లంతానా వేళ్ళు మధ్యలో అంతా నవ్వులు వేసి అంతా ఇన్ఫెక్షన్ అట్లా అవుతూ ఉంటుంది. ఇవైతే ట్యాబ్లెట్లు ఇట్లా దంచేసేయాల. దంచిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకోనల్లా, ఒకటి తీసేసుకొని ఇట్లా దంచి పౌడర్ చేసుకొనేసి దాంట్లోకి కర్పూరం ఒకటి వేసేసుకోనల్లా. చూడండి కర్పూరం ఇట్లా నున్నుకు చేసేసి మెత్తగా వేసేసుకొనేస్తే రెండు మిక్స్ చేస్తే మనకి ఇట్లా ఏ వేళ్ళ మధ్యలో కాళ్ళలో ఉంటాయి కదా, ఏళ్ళ మధ్యలో అంతా నవ్వుకోకుండా ఇది బాగా పనిచేస్తుంది చూడండి. ఇంకా వచ్చి ఇది కొబ్బరి నూనె కలుపుకొనాల, మూడు మిక్స్ చేస్తే మనము కర్పూరము పారాసెటమాల్ ట్యాబ్లెట్ ఎక్స్పైర్ అయిపోయింది ఇది, తర్వాత ఆయిల్ కొబ్బరి నూనె ఇది అన్నీ మిక్స్ చేసేసుకొనేసి మనము కాళ్ళకి బాగా పనిచేస్తుంది. మీరు ట్రై చేసి చూడండి కావాలంటే. ఇదైతే ఇట్లా కాళ్ళ మధ్యలో ఉంటాయి కదా, ఏళ్ళ మధ్యలో ఏళ్ళ మధ్యలోకి ఇట్లా మనం అట్లా పెట్టేసి స్క్రబ్ చేసేస్తే ఇది మనకి వర్షాకాలం వచ్చినా కూడాను కాళ్ళు పగలకుండా ఉంటాయి. ఇట్లా ట్రై చేసేయండి మీరు కూడా అంతే. లేదంటే ఊరికే ఆడవాళ్ళకి ఎక్కువ నీళ్ళు ఆడుతూ ఉంటాం కదా, కొంతమందికి అయితే పగులుతూ ఉంటాయి కాళ్ళు అన్నీ. అందుకోసమే ఇట్లా ట్రై చేసేయండి. ఏ క్రీములు పెట్టుకున్నా కూడా పనిచేయవు, ఇది ఇట్లా ట్యాబ్లెట్ పెట్టేస్తే బాగా పనిచేస్తుంది. ఇంకా వచ్చేసి చూడండి సాక్స్లు వర్షాకాలము వేసుకొని పోతూ ఉంటారు, ఇవంతా తడికి అంత స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది, కాళ్ళు కూడా ఇన్ఫెక్షన్ అయిపోతూ ఉంటాయి చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. తర్వాత చెమటకు కూడా అంత తడి తడి అవుతూ ఉంటే ఇన్ఫెక్షన్ అయిపోతూ ఉంటుంది. అందుకోసమే ఇట్లా తిప్పేసి పౌడర్ వేసేసి మనము వేసుకునే ముందు ఇట్లా వేసి పంపించేస్తే రోజును పిల్లలకైనా పెద్దోళ్ళకైనా అవి పేలకుండా ఉంటాయి చూడండి. కాళ్ళంతా ఇట్లంతా పొక్కులు పొక్కులు అట్లంతా వచ్చేది, నవ్వులయ్యేది అట్లంతా అవుతూ ఉంటాయి.
స్మెల్ వచ్చేది అట్లంతా. అట్లా కాకోకుండా ఇట్లా పౌడర్ వేసేసి మనము ఇట్లా చేస్తున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇట్లా ట్రై చేసేయండి మీరు కూడా అంతే. చూడండి, తర్వాత ఇట్లా వేసి పెట్టేసి ఇడిస్తే పిల్లలైనా ఎవరైనా ఉతికిన తర్వాత ఇట్లా తీసుకునేస్తారు. ఇంకా మనకి పడిషం వచ్చేసి జలుబు చేసి ఉంటుంది కదా, చెవులన్నీ మూసుకుపోతూ ఉంటాయి, తర్వాత వచ్చేసి ముక్కులన్నీ మూసుకుపోతూ ఉంటాయి. అందుకోసము ఇది మెంత ప్లస్ ఉంటుంది, లేదంటే విక్స్ ఉంటుంది, ఏదో ఒకటి తీసేసుకొనేసి ఇక్కడ ఒకటి దూత్ తీసుకొని అలా కాటన్ ఉంటుంది కదా, దాని లోపలికి పెట్టేసుకొనేసి కొద్దిగా ఇది ఇట్లా అంతా ఉండలు కట్టేసేయాల. ఉండలు కట్టిన తర్వాత మనము చెవుల్లో పెట్టుకొనేస్తే ఇదంతా చూడండి మనకి ప చెవులు ఎంత మూసుకుపోయినా కూడా పడిషము ముక్కులు మూసుకుపోయినా కూడా ఇది చెవుల్లో పెట్టేసుకోనల్లా. పిల్లలకైనా మనకైనా పనుకునేటప్పుడు నైట్లో ఇట్లా చెవుల్లో పెట్టేసి ఇడిస్తే పడిచమంతా పోతుంది. పిల్లలకి కూడా అంతే, ఆ జలుబు అంతా వెళ్ళిపోతుంది. ఇట్లా పెట్టేసుకోనాల ఈ స్మెల్ కూడా ముక్కుల్లోకి వస్తూ ఉంటుంది. ఇట్లా పెట్టేసుకున్నామంటే పిల్లలకి కూడా ఇట్లా పెట్టేసేయాలి నైట్లో. నేను ఈ ఫ్రిడ్జ్ చూడండి, ఇదైతే ఇట్లా ఉంటుంది కదా, మనం నీళ్ళతో కడగలేము కదా ఇది, అందుకోసమనే ఇది ఇవి హెయిర్ బర్డ్ ఉంటాయి కదా చెవులు చెవుల్లో పెట్టుకునే పుల్లలు, ఇవి తీసేసుకొనేసి ఇట్లయితే క్లీన్ చేసి చూడండి ఎంత గలీజ్ అయితే వస్తుంది కదా. ఇట్లా క్లీన్ చేస్తున్నామంటే క్లీన్గా అయిపోతుంది అంతనా, పడతా ఉంటుంది అంత దుమ్మ. మనం ఎంత క్లీన్ చేసినా కూడా వచ్చే వస్తూ ఉంటుంది ఇంట్లోకి అయితే. చూసారు కదా, మన వీడియోలు నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ వీడియో నచ్చిందో దీంట్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇట్లాంటిది మాకు బాగా యూజ్ అయిందని చెప్పేసి ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. చూసారు కదా, ఇదైతే ఎంత క్లీన్ చేసేసుకోవచ్చో ఇట్లా ఇట్లా హెయిర్ బడ్స్తో ఇట్లా క్లీన్ చేసుకునేస్తే చాలా క్లీన్గా బాగా అవుతుంది. చూడండి ఎంత గలీజ్ అయిపోయిండే ఇవి. ఇంకా వచ్చేసి రోజు పరగడుపునే మనము మునగాకు తర్వాత కరివేపాకు ఇట్లా ఫ్రెష్ తీసుకొనేసి ఇంటి దగ్గర చెట్లు ఉంటే మనం దీన్ని పరగడుపునే జ్యూస్ చేసుకొని తాగితే చాలా మంచిదండి. హెయిర్ ఫాల్ కాకుండా మనకి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, ఎముకల బలం వస్తుంది, కాల్షియము చాలా ఆరోగ్యాలకి చాలా మంచిదిలేండి. ఇవి తీసుకొనేసి నీట్గా కడుక్కోండాల, ముందుగానే కడుక్కొనేసేసి తర్వాత మిక్సీ జార్లో వేసేసుకున్నాను. చూడండి, మిక్సీ జార్లో వేసుకొనేస్తే మనకి పిల్లలకైనా మనకైనా రోజు ఇట్లా తాగుతా అంటే అలవాటు చేస్తే చాలా హెల్త్ హెల్త్ ప్రాబ్లం ఉండేవన్నీ మనకి బాగా చూడండి బాగా అయిపోతుంది. అల్లం కొద్దిగా వేసేసుకొనల్లా, దాంట్లో కొద్దిగా నీళ్ళు వేసుకొనల్లా, తర్వాత ఇది మిక్సీ పట్టేసుకొనాలి. చూడండి, నిమ్మరసం కొద్దిగా వేసేసుకొనాల దీంట్లోకి. నిమ్మరసం ఇత్తనాలు అయితే పక్కన వేసేయాలి, చేదు వచ్చేస్తుంది, వీటిలో గింజలు ఉంటాయి కదా పక్కన వేసేసి ఇప్పుడు మిక్సీ పట్టేసుకొనాల మనము. రోజు ఇట్లా కనుక తాగుతూ ఉంటే చూడండి మనకి హెల్త్ ప్రాబ్లమ్ రాకుండా ఉంటాయి. హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతూ ఉంటాయి, హెయిరే ఉండలేదు, వైట్ హెయిర్ అట్లంతా వస్తూ ఉంటుంది. మనము హెయిర్కి అయితే పైన పెట్టుకొని వేస్తూ ఉంటాం కరివేపాకు అంతా మిక్సీ పట్టేసుకొని. అట్లా కాకుండా మనం చూడండి ఇట్లా చేస్తున్నాం అనుకోండి, కడుపుకు తీసుకుంటే మనము ఇది బ్లడ్లో అంతా కలిసిపోయేసి దీంట్లో ఉండే విటమిన్స్లు కాల్షియంలు అన్నీ మనకి ఒంట్లోకి బాగా పనిచేస్తుంది. చూడండి హెయిర్కైనా స్కిన్కైనా ఏదానికైనా అంతే. ఇలా ట్రై చేసేయండి. తర్వాత మనము వడగట్టిన తర్వాత దీంట్లోకి ఎంత కావాలంత ఇది వేసుకోవచ్చు, తేనె తేనె వేసేసుకొనేస్తే బాగుంటుంది కొద్దిగా. లేదంటే ఇది ఒక రకంగా ఉంటుంది కదా పచ్చి పచ్చి వాసన అట్లా. మేము నలుగురు ఉన్నాము, నలుగురు కూడా రోజు ఇట్లయితే తాగుతూ ఉంటాం. మా పిల్లలు ఇద్దరు, మా ఆయన నేను అందరూను మార్నింగేనే పళ్ళు తోమేదిని ఇట్లా తాగిన తర్వాత గంట సేపు.